దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమ, అనుదిన ఆత్మీయాహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్యం సొలొమోను రాసిన సామెతల గ్రంథము 3వ అధ్యాయము 9వ వాక్యము. సొలొమోను రాసిన సామెతల గ్రంథం 3వ అధ్యాయము 9వ వాక్యము. నీ రాబడి అంతటిలో ప్రథమ ఫలమును నీ ఆస్తిలో భాగమును ఇచ్చి యెహోవాను ఘనపరచుము. దేవునికి స్తోత్రం. యెహోవాను దేవుని ఘనపరచడము అనే దాంట్లో ఏం చేస్తున్నావు? దేవుడు అంటున్నాడు, ఆయనను ఘనపరచడము విషయంలో ఇయ్యడం చూస్తాడంట దేవుడు. ఇయ్యడం, పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యత. కనుక దేవుడు అంటున్నాడు, నువ్వు దేవుణ్ణి ఘనపరచాలనుకున్నప్పుడు దేవుడు నీవు ఘనపరుస్తున్నావు అనేది ఎలా చూస్తాడు అంటే, నువ్వు ఇచ్చేదాన్ని బట్టి ఇచ్చే దేవుడు నువ్వు ఘనపరుస్తున్నావు లేదా అని తెలుస్తుందంట. అయితే నోటితోనే ఘనపరుస్తారు కొంతమంది. గంటలు గంటలు దేవునికి స్తోత్రాలు, స్తుతులు, ఆరాధనలు, ఘనతలు, ఘనుడు, ఘనకార్యములు చేసే దేవుడని ఆయనను స్తుతిస్తుంటారు. కానీ ఆ ఘనకార్యములు, ఘనుడైన దేవుణ్ణి నువ్వు ఘనపరిచేది నోటితో కాదు, క్రియలతో కూడా చేయాలనేది విస్మరిస్తుంటారనమాట. చేతులతో చేయాలి, నువ్వు క్రియల్లో చేయాలి, నువ్వు ఇయ్యడం నేర్చుకోవాలి. అది ఇయ్యడము అని అంటే ఇయ్యాల మేమే ఇట్లా ఉన్నాము, మేమే బీదగా ఉన్నాము, మేమే ఎవరికి ఇస్తాము, మేమే మాకే దిక్కు లేదు, మాకే తినడానికి లేదు, మా బతుకులే ఇట్లా ఉన్నాయి, మాకే ఇది ఉంది, మేము ఒకరికి ఇచ్చేంత లేదు, మాకే అన్ని నష్టాలు జరుగుతున్నాయి, మేమేమి ఇస్తాం, ఇదే మాటలు మాట్లాడుతూ ఉంటారు. నోటి ఫలము వాళ్ళు అనుభవిస్తుంటారు. అయితే దేవుని వాక్యం సెలవిస్తుంది, దేవుని నువ్వు ఘనపరచాలి అంటే దేవుని నువ్వు ఘనపరుస్తున్నావా లేదో ఒకసారి పరీక్షించుకో. నువ్వు దేవుని ఘనపరిచే పాయింట్లో ఏమంటున్నారంటే దేవుడు ఇయ్యడము. చూడండి, దేవుడైన యెహోవా యేసుక్రీస్తును మన కొరకు ఇచ్చినారు. తన అద్వితీయ కుమారుణ్ణి, ఏకైక కుమారుణ్ణి మన కోసం ఇచ్చినారు. ఆ సిలువలో మధ్యాకాశంలో వేలాడినప్పుడు, తండ్రి నా తండ్రి నా తండ్రి నా చేయి విడిచితివా అని అన్నారు దేవుడు. మన కోసం ఆయన చేయి విడిచిపెట్టినాడు. మన పాపములు ఆయన మీద మోపబడిన ఉన్నది కనుక తండ్రి ఆయన చేతిని విడిచిపెట్టడం జరిగింది. ఇచ్చినాడండి దేవుడు. అలాగ మన కోసం కుమారుణ్ణి ఇచ్చేసినాడు. నువ్వు దేవుణ్ణి ఘనపరుస్తున్నావా? దేవుణ్ణి ఘనపరిచే విషయంలో ఆయన అంటున్నాడు, ఇయ్యడం నేను చూస్తాను, ప్రథమ ఫలమును ఇవ్వాలంట దేవుడికి. నీ ఆస్తిలో భాగం ఇవ్వాలంటే, ఆస్తిలో భాగం అంటే అన్నదమ్ములకు తల్లిదండ్రి కుమారులకు, అన్నదమ్ములకు పంచుతా, కుమారులకు పంచుతా వస్తారు. పెద్ద కుమారునికి, రెండో కుమారునికి, మూడో కుమారునికి, బిడ్డలకి ఆస్తులు అలాగ పంచుకుంటూ వస్తున్నప్పుడు Jesus Christ కు కూడా ఒక భాగం ఇవ్వాలంట. అలాగే ఎవరు చేస్తున్నారు ఈ దినాల్లో? ఈ యొక్క దశమ భాగం ఇచ్చేసరికే మూలుగుతా ముక్కుతా ఫస్ట్ ఒక 10, 20, 100, 1000 అక్కడ వరకు ఓకే. ఇంకా పెరుగుతున్నప్పుడు వేల కాడికి వచ్చేసరికి ఇయ్యబుద్ధి కాదు. దేవుడు ఆశీర్వదించే కొలిది విస్తారంగా విత్తే మనుషులు కరువైపోతా ఉన్నారు. ఎక్కడెక్కడో ఆ దశమ భాగాన్ని చిల్లా చిల్లా చెదురు చేసేసి ఇస్తూ ఉంటారు. నువ్వు వెళ్ళే సంఘం, నీ సంఘ కాపరి, నీ కొరకు కన్నీరు గార్చేటువంటి, నిన్ను బాగు చేసేటువంటి, నిన్ను సరైన రీతిలో వాక్యం అర్థం చేపించి ఈ విధమైనటువంటి మార్గము అని చెప్పి నేర్పించి మిమ్మల్ని సపోర్ట్ చేసి మీకు దేవుని మార్గంను తెలియజేసి దేవునితో మిమ్మల్ని కలిపి దేవుడు మీతో మాట్లాడుతున్నారు, ఇలా మాట్లాడుతున్నారు చెప్పి నడిపించేటువంటి సేవకులకు దశంభాగం ఇవ్వరు. ఇయ్యాలంటే బాధ, బరువు, ఖర్చులన్నీ తీసేసి మిగిలిన తర్వాత వచ్చి ఉన్న దాంట్లో దశంభాగం తీసే వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఏం తీస్తున్నారు దేవునికి? ప్రథమ ఫలము మొదటిది దేవుని కంట. ఒక చెట్టు, పాత దినాల్లో ఒక చెట్టు కాకరకాయ, బీరకాయ, సొరకాయ ఏదైనా మొదటి గుడ్డు మొదట వచ్చినది ఏదైనా తీసుకొచ్చి ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు అన్నీ వాళ్ళకే అయిపోతున్నాయి. మీరు ఇవ్వకపోయినా పాస్టర్లు బతకలేరని కాదు కానీ, మీరు ఇవ్వకపోయినా సంఘాలు నడవని కాదు కానీ, మీరు ఇవ్వకపోయినా వాళ్ళేమై ఈ చినిగిపోయిన బట్టలు ఈ పాస్టర్లు, ఈ సేవకులు తినకుండా ఉండరు. కానీ దేవుణ్ణి ఘనపరచడానికి నీకు మధ్యవర్తిగా పెట్టిన ఆ సేవకునికి నువ్వు ఆ భాగం ఇవ్వాలని దేవుడు రాయించి పెట్టినాడు. ఇప్పుడు వచ్చిన బోధలలో అది కొత్త నిబంధనలో ఏడ దశం భాగం ఉంది, దీంట్లో ఏడ ఉంది పదమ, ఇచ్చే బుద్ధి లేక ఎతుకులాడుకోవడం అనేకమైన మార్గాలు. దేవుడు అంటున్నాడు నన్ను ఘనపరచడానికి యెహోవాను ఘనపరచుము. ఎలా ఘనపరుస్తావు? నీ ప్రథమ ఫలం, పిల్లల్లో మీ సంతానంలో ప్రథమ ఫలం, పంటలో ప్రథమ ఫలం, జీతాల్లో ప్రథమ ఫలం, ఇంట్లో పశువులలో ప్రథమ ఫలం, ఇవన్నీ ప్రథమ ఫలాలే. ఆ ప్రథమ ఫలమును ఇచ్చి దేవుణ్ణి ఘనపరచాలంట. అటువంటి జీవితాలు ఇప్పుడు చాలా అంటే చాలా కరువు అయిపోయినాయి. కానీ ఉండొచ్చు అక్కడక్కడ దేవుని భయభక్తులు కలిగిన బిడ్డలు, వాక్య ప్రకారం ఉండాలనుకున్న బిడ్డలు మనుషులను చూడరు, దేవుణ్ణి చూసి దేవుని కొరకే ఆ వాక్యం నెరవేరుస్తున్నారు అని వాళ్ళు నమ్మి విశ్వసించి చేస్తారు. అదే రకంగా దేవుడు కూడా నా కోసం చేసిన వాళ్ళని దేవుడు కూడా వారికి రావాల్సిన దీవెన ఘనత వారికి ఇస్తాడు.
ఇలా చెప్తే కూడా అమ్మో ఇయ్యాలని చెప్తున్నారు, ఇవ్వాలని చెప్తున్నారు అనేది ఒకలాంటి నెగటివ్గా తీసుకొని పోతారు. వాక్యం ఏముందో అదే చెప్తున్నారు. ఇచ్చినా దేవుని దీవెన పొందుకుండేది నువ్వే, ఇయ్యకపోయినా ఆయన దీవెన ఇచ్చినా పొందుకుంటావు, ఇయ్యకపోతే పొందుకోగలుగుతావా? పొందుకోలేవు. అది ఆయన చేతిలో ఉంది దీవెన ఇవ్వడము, బోధించటము మా చేతిలో ఉంది. కనుక సేవకులంగా బోధించినప్పుడు ఆ వాక్యం ఏముందో ఆ వాక్యంలో ఉన్న బోధన మీకు బోధిస్తున్నాము. ఆ మనస్సు, ఆ ప్రేరేపణ, ఆ కృప పొందుకోవడం కూడా దేవుడి ఏర్పాటైతేనే, దేవుడి చిత్తమైతేనే మీకు ఆ కృపను పొందుకుంటారు. మీరు దేవుని ఘనపరచువారుగా దేవుని కృపను పొందుకుందురుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్య నీకు వందనాలు, దేవా నీకు స్తోత్రాలు, సజీవుడా సర్వోన్నతుడా నీకు స్తోత్రం. విన్నవారిని అందరినీ దీవించండి అయా, ఆశీర్వదించండి, క్షేమం దయచేయండి, వారి యొక్క బ్రతుకులు మార్చండి, వారి బ్రతుకుల్లో వాక్యమును స్థిరపరిచి వాక్య ప్రకారమైన జీవితాలతో నింపి నడిపించాల్సిందిగా ప్రార్థిస్తూ విన్న వారిని అందరినీ దీవెనతో నింపమని యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. ఆమేన్. Good morning, praise Lord.